గద్దె రామ్మోహన్ వైకాపా నాయకుల్లా మాటలకు పరిమితమయ్యే నాయకుడు కాదని, టీడీపీ ప్రభుత్వంలో రెండు వేల ఆరు వందల ముప్పై కోట్లతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించారని జెడ్పీ మాజీ చైర్పర్సన్ గద్దె అనురాధ అన్నారు. వైకాపా నాయకుల మాయమాటలు ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని అన్నారు.
తూర్పు నియోజకవర్గం పదమూడవ డివిజన్లో స్థానిక టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులతో కలిసి జడ్పీ మాజీ చైర్పర్సన్ గద్దె అనూరాధ నిన్న సాయంత్రం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గద్దె రామ్మోహన్ని, ఎంపీగా కేశినేని శివనాథ్ చిన్నిని గెలిపించాలని కోరారు. టీడీపీ రాష్ట్రంలో అధికారంలో ఉన్నా లేకపోయినా తూర్పు నియోజకవర్గంలో అభివృద్ధి, సంక్షేమ పథకాలు ఆగకుండా గద్దె రామ్మోహన్ తన సొంత నిధులతో చేశారని చెప్పారు. తూర్పు నియోజకవర్గంలో ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ గెలుపొందడమే కాకుండా రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని అన్నారు. రాష్ట్రంలోని యువతకు ఉద్యోగాలు రావాలన్నా టీడీపీని అధికారంలోకి తెచ్చుకోవాలన్నారు.
ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో వచ్చేది తెలుగుదేశం జనసేన సంకీర్ణ ప్రభుత్వం, ఇక్కడ గెలిచేది మరి గద్దె రామ్మోహన్ గారు, అదేవిధంగా కేశినేని శివనాథ్ గారు అని చెప్పడం జరుగుతూ ఉంది. ఇవాళ వాళ్ళు ఎన్ని మాటలు చెప్పినా మాటలు అనవసరం, మనకిక్కడ చేతలే ముఖ్యం. దాదాపుగా మన తెలుగుదేశం ప్రభుత్వంలో రెండు వేల మూడు వందల అరవై కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసిన ఘనత మరి ఈ రోజున కళ్ళెదురుగా ఉంది. కేవలం ఎక్కడో ఒక రోడ్డు రెండు రోడ్లు వేసి మరి నేను ఇదేశాను అదేశానని వేలు పెట్టి చెప్పుకోవటానికి ఇదేం చిన్నపిల్లల ఆట ఏం కాదు. మన దగ్గర మరి ఐదు సంవత్సరాలలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఏదైతే అభివృద్ధి చేశామో అవన్నీ కూడా కళ్ళకు కట్టినట్లుగా అక్కడ సమాచార హక్కు కేంద్రంలో తీసుకున్న ఎవరికైనా కనబడతాయి. మరి ఇన్ని రకాలుగా రోడ్లు, మరి ఇవన్నీ కూడా డ్రైనేజ్, అండర్ గ్రౌండ్ డ్రైనేజీల దగ్గర నుంచి మరి నీళ్ల ట్యాంకుల దగ్గర నుంచి కమ్యూనిటీ హాల్స్, ఇలా ప్రతి ఒక్కటి కూడా కట్టించిన ప్రభుత్వం ఎక్కడ ఏ అవసరం ఉందో మరి ఆ రిటైనింగ్ వాల్ కానివ్వండి, ఆ తర్వాత మరి ఈ డ్రైన్ వాటర్ పోవటానికి, వర్షం పడిన వాటర్ పోవటానికి స్ట్రామ్ వాటర్ ప్రాజెక్టుకి కానీ నిధులు అనేది కేటాయించడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళకి దాని విలువలు కూడా తెలియని పరిస్థితి. మరి అవి కొన్ని కనీసం కంటిన్యూ చేయాలనే ఆసక్తి కూడా లేని ప్రభుత్వం ఈ ప్రభుత్వం. మరి ఏదో ఒకటి రెండు వేసి మేము వేసామని చెప్పుకోవడానికి నిజంగా అసలు మీకు రాజ్యాంగ భద్రత గల ఏదైనా ఒక పదవి ఉందా అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.
ఇవాళ వైఎస్ఆర్ పార్టీ నాయకులు, విజయవాడలో ఉన్నటువంటి నాయకులు మరి వాళ్ళు ఏం మాట్లాడారో అన్ని అబద్ధాలు చెప్తా ఉన్నారు. ఇవాళ రిటైనింగ్ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి కట్టాడా? ఇది తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు కేటాయించి రెండు వేల పదిహేనవ సంవత్సరంలో రెండున్నర కిలోమీటర్లు మరి రామలింగేశ్వర కనకదుర్గ మన ఇక్కడ యనమల కుదురు నుంచి గీతానగర్ కట్ట వరకు కూడా మరి తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో పూర్తి చేయడం జరిగింది. అప్పుడు పార్లమెంటు సభ్యులు కేశినేని నాని గారు కాదా? మరి ఆ రోజున ఉన్నటువంటి పార్లమెంటు సభ్యులు ఇవాళ గద్దె రామ్మోహన్ రావు గారిని ఆదర్శంగా తీసుకోండి, నేను కూడా గద్దె రామ్మోహన్ రావు గారిని ఆదర్శంగా తీసుకుని పనిచేస్తున్నా ఉన్నాను ఈ నియోజకవర్గంలోని ఎన్నోసార్లు కేశినేని నాని గారు చెప్పారు. ఇవాళ పార్టీ మారగానే ఇవాళ గద్దె రామ్మోహన్ రావు గారు చేదైపోయారా నీకు? ఇవాళ పార్టీ మారగానే చంద్రబాబు నాయుడు గారు చేదైపోయారా?